హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మనం టుడే స్పెషల్ ఏంటో చూద్దామా? చూడండి, మన Rani Talks ఛానల్లో వచ్చే రెసిపీ బీరకాయతో చేసిన రైస్ అండి. బీరకాయ రైసు. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి ఈ బీరకాయ రైస్తో. అయితే బాలింతలకు, సర్జరీ అయిన వారికి, అనారోగ్యం ఉన్నవారికి పశ్చిమలో బీరకాయనే పెడతారంటండి. బీరకాయలో కొవ్వులు తక్కువగా, నీరు, ఫైబరు ఎక్కువగా ఉండి పోషకాలు అధికంగా ఉండడంతో పాటు తొందరగా జీర్ణం కావడమే అందుకు కారణం అంటండి. బీరకాయలో vitamin A, vitamin C, iron, magnesium, vitamin B six, potassium, sodium, zinc, copper, thiamine వంటి పోషకాలు ఉంటాయంట. ఈ పోషకాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయంటండి. బీరకాయని మన డైట్లో చేర్చుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటండి. మనం ఇప్పుడు బీరకాయ రైస్ ఎలా ఉందో టేస్ట్ చూద్దామా? ఇప్పుడు మనము ఈ బీరకాయ రైస్ టేస్ట్ చూద్దాము. మనం ఇప్పుడు బీరకాయ రైస్ టేస్ట్ చూద్దామండి. వేడి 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 వేడిగా అద్దరిపోయిందండి బీరకాయ రైసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అద్దరిపోయిందండి. Bye, please subscribe.